తొలిసారి ఎమ్మెల్యే స్థానానికి పోటీ చేసిన అనంతపురం అర్బన్ టీడీపీ అభ్యర్థి Daggubati Prasad భారీ విజయం సాధించారు. టికెట్ సాధించిన రోజు నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా వాటన్నింటినీ తట్టుకొని భారీ మెజారిటీ సాధించారు. ప్రజలు తనపై నమ్మకం ఉంచి గెలిపించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ప్రచార సమయంలో వారికి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తానని స్పష్టం చేశారు. నాయకుడిగా కాకుండా సేవకుడిగా పనిచేస్తానంటున్న అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్తో మా ప్రతినిధి రామాంజనేయులు ఫేస్ టు ఫేస్.
జరిగిన సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ఘట్టం దాదాపు అనంతపురం జిల్లాలో పూర్తిగా ముగి వస్తుంది. అనంతపురం జిల్లాలో పద్నాలుగు స్థానాలకి గాను పద్నాలుగు స్థానాలు టీడీపీ, రెండు పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకొని క్లీన్ స్వీప్గా టీడీపీ చేసేసింది. ఇప్పుడు ప్రస్తుతం జేఎన్టీయూలో టీడీపీ శ్రేణులంతా కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు మనతో మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందిన అనంతపురం అర్బన్ అభ్యర్థి దగ్గుపాటి వెంకటప్రసాద్ మనతో ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ గెలుపుని మీరు ఊహించారా? ఇంత క్లీన్ స్వీప్ చేశారు, రాష్ట్రంలో కూడా మీకు భారీ మెజారిటీ వచ్చింది.
ఖచ్చితంగా ఊహించామండి. దేనికంటే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం పెట్టారు ప్రజలు. ఆ నమ్మకం పెట్టి దాదాపు ఆల్మోస్ట్ ఆల్ క్లీన్ స్వీప్ చేశాము. ఇంకా మిగతా కౌంటింగ్ జరుగుతున్నాయి. ఆ సీట్లు కానీ మాకు వస్తాయని చెప్పేసి మేము భావిస్తాను, మిగతా సీట్లు కానీ.
ప్రస్తుతానికి ఇప్పుడు రాష్ట్రం అంతా గాలి ఒకటే వైపు వీచింది. పం పంతొమ్మిది వందల తొంభై నాలుగు మళ్ళీ ఇక్కడ రిపీట్ అయింది. మరి మీ మీద మరింత భారము ప్రజలు పెట్టారని చెప్పచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి. మా నాయకుడి సహకారంతో ఏదైతే నన్ను అర్బన్ ప్రజలు నా మీద నమ్మకం పెట్టారో ఖచ్చితంగా నేను అవి ఏవైతే ఇక్కడ సమస్యలు అనంతపురం మీద ఉన్నాయో నేను మా నాయకుడి సహకారంతో ఖచ్చితంగా చేయిస్తాను.
ప్రధానంగా మీకు గెలుపుకి గల ప్రధానమైన కారణాలు ఏమంటారు?
ప్రధానమైన కారణాలంటే ముఖ్యంగా మా నాయకుడు మీద నమ్మకం, మా నాయకుడు ఏపీని డెవలప్ చేస్తాడనే నమ్మకం మీద నా నేను ఒక్కనే కాదు, అనంతపురం ఒక్కటే కాదు, మొత్తం రాష్ట్రమంతా గెలిపించడం జరిగింది.
ప్రధానంగా మీరు అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని ప్రధానమైన సమస్యలను ప్రస్తావిస్తూ మీరు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మరి అనేకంగా మీరు సమస్యలు చెప్పారు, వాటిని పరిష్కరించే అవకాశాలు ఉన్నాయంటారా? ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా గెలిచారు.
ఖచ్చితంగా ఉన్నాయి. మా నాయకుడు సహ మా నాయకుడు సహకారంతో ఏవైతే ఇక్కడ అనంతపూర్లో సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేంది, తర్వాత డంపింగ్ యార్డ్ షిఫ్టింగ్ మేజర్ సమస్యలు ఇక్కడ కనిపించాయి. అవి రెండు ఖచ్చితంగా త్వరగా త్వరగానే కంప్లీట్ చేస్తానని చెప్పేసి తెలియజేస్తాం.
ఓకే, ఇది అంటే ప్రస్తుతం ఏవైతే చెప్పామో అవన్నీ కూడా ఖచ్చితంగా అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో సమస్యలన్నీ కూడా ప్రస్తావిస్తూ చెప్పాము. వాటిని పరిష్కరించడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తాము. అనంతపురంలో తమకి ఊహించని విజయాన్ని ప్రజలందరూ కూడా కట్టబెట్టారు. అలాగే రాష్ట్రంలో కూడా అఖండ విజయాన్ని తమకు టీడీపీకి ఇచ్చారు కాబట్టి మరింత మా మీద బాధ్యత పెరిగింది. మరి జాగ్రత్తగా మేము కూడా ప్రజల కోసం మరింత జాగ్రత్తగా పనిచేస్తామని చెప్పేసి Daggubati Prasad చెప్తున్నారు. అయితే అనంతపురం జిల్లాలో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు పద్నాలుగు స్థానాలను, రెండు టీడీపీ రెండు ఎంపీ స్థానాలను కూడా మొత్తం టీడీపీ కైవసం చేసుకుంది. ప్రస్తుతం అనంతపురం జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. కెమెరామెన్ సుధీర్తో రేపటి రామాంజనేయులు, inews, Anantapuram.